Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty chicken gravy curry. ఒక కేజీ చికెన్తో ఇలా గ్రేవీ కర్రీ చేసుకోండి. ముక్క సాఫ్ట్గా, గ్రేవీ తిక్కుగా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే చికెన్ గ్రేవీ కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది చపాతీ, అన్నం, పూరి, రోటీలోకైతే అద్రిపోతుందండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్స్ సైతం ఈ చికెన్ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ చికెన్ కర్రీ రెడీ చేసుకోవడానికి ఒక కేజీ పెద్ద ముక్కల చికెన్ తీసుకున్నానండి. చికెన్ని బయట నుండి తీసుకొచ్చిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసి ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న చికెన్లో one and half tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయ జ్యూస్నంతా కూడా ఇందులో వేసుకోవాలి. గింజలు లేకుండా జ్యూస్నంతా కూడా వేసిన తర్వాత ఇందులోనే పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు పెరుగు వేసానండి. పెరుగు వేసిన తర్వాత మనం వేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పెరుగు అనేది ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎండాకాలంలో చికెన్ తింటే వేడి చేస్తుందన్న డౌట్ మీకు రావచ్చండి. వేడి చేయకుండా ఇందులో నిమ్మరసం, పెరుగు వేసి చేసుకుంటాం కాబట్టి చాలా చలవ చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఒక పది నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు. తర్వాత అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అది వేడైన తర్వాత ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క, ఐదారు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఐదారు మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి, మసాలా దినుసులు, పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయండి. అలా వచ్చేంతవరకు మనం ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇంకొక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు పడుతుంది. ఇవి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. టమాటా మగ్గేంత వరకు ఈ గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. అలాగైతే మనకి అడగంటకుండా ఉంటుంది. టమాటా ముక్కలు ఇలా ఆయిల్లో కొద్దిసేపు బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ముక్కలు వేసుకోవాలి. chicken ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, chicken కొంచెం ఉడికిన తర్వాత ఇందులో నుండి వాటర్ వచ్చాయి. ఈ వాటర్ తోటి chicken అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ వాటర్ డ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించుకోండి. అందులో ఉన్న వాటర్ తోటి చికెన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు ఇవి కరెక్ట్గా ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్ అనేవి చాలా రుచిగా ఉంటాయండి. అలాగే స్మెల్ లేకుండా చాలా బాగుంటాయి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. గిన్నెపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, కారం మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి అందులో ఉన్న వాటర్ కూడా ఇలా కొంచెం డ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. చికెన్లో ఉన్న వాటర్ తోటే chicken అనేది బాగా ఉడికిపోయిందండి. వాటర్ని కొంచెం తగ్గించి వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరి వాటర్ని ఎక్కువగా కూడా పోయకూడదు. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి సరి చూసుకుంటూ కలుపుకోవాలి. గ్రేవీ కొంచెం తిక్కుగా అయిన తర్వాత ఇందులో ధనియా పౌడర్ వేసుకోవాలి. One and half teaspoon వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి చికెన్ గ్రేవీతో ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి చిక్కని గ్రేవీతో ముక్క సాఫ్ట్గా చాలా బాగుందండి. పెద్ద ముక్కలతో ఇలా చికెన్ గ్రేవీ కర్రీని ఈజీగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ సరి చూసుకున్న తర్వాత వేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెమే యాడ్ చేసామండి, అందుకే చప్పగా ఉంది. ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక ముక్కని ఇలా బౌల్లోకి తీసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కలర్ఫుల్ chicken curry రెడీ అయిపోయింది. ఈసారి చిన్న ముక్కలతో కాకుండా ఇలా పెద్ద ముక్కలతో ట్రై చేయండి. chicken curry చాలా బాగా కుదురుతుంది. వేసుకున్న కారం మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి. ఇది సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటేనే నోరూరించే చికెన్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ముక్క అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉడికింది, చాలా బాగుంది. Thanks for watching. Bye bye.